అనుకున్నదే జరిగింది. తెలుగుదేశం పార్టీ Janasena మధ్య పొత్తు ఎంతవరకు సామరస్యంగా ముందుకు వెళ్తుంది అనే ప్రశ్నకు ఇప్పుడు మళ్ళీ మరొక ప్రశ్న అయితే ఎదురైంది. Pawan కళ్యాణ్ గారు నోరు విప్పారు ఎట్టకేలకు పొత్తులకు సంబంధించి. తెలుగుదేశం పార్టీ తనకు తాను నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం, మండపేట సీటు ప్రకటించేసుకుంది, అరకు సీటు ప్రకటించేసుకుంది, ఇంకెక్కడికక్కడ సీట్లు ప్రకటించేసుకుంటూ పోతే ఇక పొత్తు ధర్మం ఏముంది, పొత్తు వాల్యూ ఏముంది అనేది ఇప్పుడు కొత్తగా ఆయన ప్రశ్నిస్తున్నారు. మరి ఇదే ధర్మం, ఇదే వాల్యూ భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నప్పుడు ఆయన ఎంతవరకు పాటించారు అనేది కూడా ఇప్పుడు బీజేపీ ప్రశ్నిస్తే బాగుంటుందేమో. కాకపోతే పొత్తులో ఉన్నారు కాబట్టి బీజేపీ ప్రశ్నించదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పొత్తు విచ్ఛిన్నం అవుతుందా, కలిసే వెళ్తారా అనేది ఇక్కడ కీలకమైన అంశం. 1/3 సీట్లు కావాలని ఆయన అడగడం అంటే దాదాపు 58 స్థానాల్లో Janasena పోటీకి దిగాలి. 58 సీట్లు ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంటుందా? నిజంగా 58 స్థానాలు ఇస్తే ఇక మిగిలిన చోట తెలుగుదేశం పార్టీ బరిలోకి దిగితే ఇంకేం ఉంటుంది అనేది. ఏది ఏమైనా ఇప్పుడు దాదాపుగా పీక్ స్టేజ్కి వచ్చేసింది. టైం కూడా పెద్దగా లేదు కాబట్టి Janasena, తెలుగుదేశం పార్టీ ఇద్దరు కలిసి కూర్చొని ఫైనల్గా డెసిషన్ తీసుకుంటారా, లేదంటే ఈ పొత్తు విచ్ఛిన్నం తప్పదా? మరికొద్ది రోజుల్లో తెలిపోద్ది.